50 గజాల్లో ఇల్లు అనేది కట్టిస్తే ఎంత ఖర్చు అవుతుంది, అదే మీరు మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఇచ్చినట్లయితే ఎంత డబ్బు తేడా అనేది వస్తుంది. సింపుల్ గా ఒక హాలు, ఒక బెడ్రూమ్, ఒక కిచెన్, ఒక కామన్ బాత్రూమ్, ఇలా ఒక చిన్న ఇంటిని బిల్డ్ చేసుకోవాలంటే ప్రజెంట్ మనకి ఏమేమి మెటీరియల్ అనేది కావాలి, ఆ మెటీరియల్ యొక్క రేట్లు అనేవి మనకి ప్రజెంట్ ఎలా తీసుకుంటున్నారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోలో చాలా ముఖ్యమైన పాయింట్స్ ఉంటాయి, క్లియర్ గా అయితే వినండి. ఇక హౌస్ యొక్క సైజు, హౌస్ వచ్చేసి మనకి ఇక్కడ 50 గజాల్లో మనం తీసుకుందామండి. 50 గజాలంటే మనకి ఒక సెంటుకి ఒక 2 గజాలు ఎక్కువ అనమాట. సెంట్ వచ్చేసి మనకి 48 గజాలు అయితే వస్తుంది. 50 గజాలు అంటే మనకి ఒక 2 గజాలు అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. హౌస్ యొక్క సైజు విషయానికి వచ్చినట్లయితే సింపుల్ గా ఒక హాల్ తీసుకుంటాం, ఒక బెడ్రూమ్ తీసుకుంటాం. బెడ్రూమ్ సైజులోనే మనకి కిచెన్ అనేది వస్తుంది. బయట వైపు మనకు ఒక బాత్రూమ్ అనేది వస్తుంది అనమాట. సో హౌస్ యొక్క సైజు వచ్చేసి 16 x 28 సైజులో మనం ఒక ఇంటిని బిల్డ్ చేసుకుంటే ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే ఒక చిన్న హౌస్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ హౌస్ కి ఇక మనకి స్టార్టింగ్ నుంచి ఏమేమి కావాల్సి వస్తాయి, మెటీరియల్స్, ప్లానింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మనం తీసుకుందామండి. ముందు ప్లానింగ్ అనేది ఒక మంచి సిద్ధాంతి గారిని పిలిపించి చేయించుకుంటాం. ఈ ప్లానింగ్ కి ఒక 2000 రూపాయల కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మనకి ఒక పంప్ అనేది బిల్డ్ చేసుకుంటాం, దానికి ఒక చిన్న మోటార్ అనేది సెటప్ చేసుకుంటాం. దీనికి ఒక 15,000 రూపాయల దాకా బడ్జెట్ అనేది అవుతుంది. ఇంక ఇక్కడ నుంచి హౌస్ వర్క్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇక వీటికి కావాల్సిన మెటీరియల్ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ వచ్చేసి మనకి రెడ్ బ్రిక్స్, మనం ఇటుక రాళ్ళు అనేవి తీసుకుంటామండి. ఈ ఇటుకలు వచ్చేసరికి సుమారుగా మనకి 8 నుండి 10,000 బ్రిక్స్ వరకు కూడా మనకి ఇక్కడ పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. హౌస్ మొత్తం బిల్డ్ చేసుకుంటానికి కింద బేస్మెంట్స్ నుంచి పైన స్లాబ్, పైన దానిపైన వేసుకునే పిట్టగోడలతో సహా A to Z bricks అనమాట. సో వీటికి మనకి 8,000 నుంచి 10,000 బ్రిక్స్ అని చెప్పుకున్నాం కాబట్టి మనకి ఒక బ్రిక్ ధర 10 రూపాయల చొప్పున అయితే మనకి ప్రజెంట్ తీసుకోవడం జరుగుతుంది, మంచి క్వాలిటీ బ్రిక్. సో ఆ విధంగా మనకి 8,000 బ్రిక్స్కే చూసుకుంటే 80,000 రూపాయలు అవుతుంది. 10,000 బ్రిక్స్కి చూసుకుంటే 1,00,000 రూపాయల వరకు మీ ఇక్కడ కాస్ట్ అనేది అవుతుంది అనమాట. సో ఇటుకలు అనేవి వచ్చినాయి కదా, ఇక మనకి సిమెంట్ బ్యాగ్స్ వచ్చి ఒక 200 బ్యాగ్స్ వరకు కూడా పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. మొత్తం ఓవరాల్ గా మనకి పిల్లర్స్ వేసుకుంటాం, అలాగే పుట్టింగ్స్, దానిపైన మనకు వచ్చేసరికి కట్టుబళ్ళు, అలాగే ప్లాస్టింగ్స్, మనకి స్లాబ్ A to Z మొత్తం కలుపుకొని ఒక 200 బ్యాగులు అయితే పడతాయి. ఒక బ్యాగ్ ధర అనేది 380 రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు కాబట్టి 76,000 రూపాయల దాకా మీకు ఇక్కడ సిమెంట్కి కాస్ట్ అనేది అవుతుంది. ఇసుక వచ్చేసరికి శాండ్ మనకి 10 యూనిట్ల వరకు అవసరం అవుతుంది. ఒక యూనిట్ ధర 4,000 రూపాయల దాకా తీసుకుంటున్నారు. కొన్ని ఏరియాలో 4,500 అలా ఉందన్నమాట. సో మనకేంటంటే మనం ఇక్కడ 10 యూనిట్లు అనేవి తీసుకుందాం, 4,000 రూపాయలు చొప్పున 40,000 రూపాయలు అనేది శాండ్కి ఖర్చు అవుతుంది. శాండ్ తర్వాత మనకి కాంక్రీట్ అండి. మనకి కంకరు 40 mm కాంక్రీట్ యూజ్ చేసుకుంటాం, 20 mm కాంక్రీట్ అనేది యూజ్ చేసుకుంటాం. ఇవి వచ్చేసి మనకి ఒక 5 యూనిట్ల వరకు మనకి కావాల్సి వస్తుంది. ఒక యూనిట్ ధర అనేది 3,800 రూపాయల నుంచి 4,000 రూపాయల దాకా తీసుకుంటున్నారు ప్రెజెంట్ అనేది. సో ఆ విధంగా మనకి ఏంటంటే 5 యూనిట్లకి 20,000 రూపాయలు అనేది మనకి ఇక్కడ కాస్ట్ అనేది అవుతుంది అనమాట. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో స్టీల్ అనేది ఉపయోగించుకుంటాం. స్టీల్ వచ్చేసి మనకి 1.5 టన్స్ వరకు కూడా పడుతుంది అనమాట. మనకి 1.2 2 టన్స్ ఆ విధంగా అయితే పడుతుందండి. సో ఈ స్టీల్కి వచ్చేసరికి మనకి 1 లక్ష రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. ఈ స్టీల్ వచ్చేసి మనకి పిల్లర్స్ లో ఉపయోగించుకుంటాం, అలాగే మనకి ప్లింత్స్ లో ఉపయోగించుకుంటాం, బీమ్స్, అలాగే పైన వచ్చేసరికి స్లాబ్ లో అయితే ఉపయోగించుకుంటాం అనమాట ఈ స్టీల్. సో ఇలా ఉంటుంది. అలాగే మనకి ఎలక్ట్రికల్ సామాన్లు, అలాగే వర్క్ చేసిన వారికి, ప్లంబింగ్ సామాన్లు, ప్లంబింగ్ వర్క్ చేసిన వారికి, వీరందరికీ కూడా కలుపుకొని మనకి ఏంటంటే ఒక 60,000 రూపాయల బడ్జెట్ అనేది అవుతుంది అనమాట. అంటే చిన్న హౌసే కాబట్టి. సో ఆ విధంగా మనకి ఏంటంటే నెక్స్ట్ దర్వాజాలు, అలాగే సిమెంట్వి తీసుకుంటాం. దర్వాజాలు వచ్చి సిమెంట్వి తీసుకుంటాం, కిటికీలు కూడా సిమెంట్వే తీసుకుంటాం. అలాగే ఫ్లష్ డోర్లు అనేవి యూజ్ చేసుకుంటాం. ఇలా యూజ్ చేసుకుంటేనే మీకు 50,000 రూపాయల బడ్జెట్ అనేది అవుతుంది. లేదు మేము ఇక్కడ వుడ్కి వెళ్తాం అనుకునే పని అయితే 1,20,000 రూపాయల నుంచి 1,50,000 రూపాయల దాకా కూడా మీకు ఈ దర్వాజాలు, అలాగే డోర్స్, కిటికీలు, ఈ కిటికీ రెక్కలు, వీటన్నిటికి కూడా కాస్ట్ అనేది అవుతుంది అనమాట. సో తక్కువలో చేసుకోవాలంటే ఇలా, లేదు కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటాం అనే పని అయితే వుడ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే మనకి టైల్స్, ఈ టైల్స్ వర్క్కి వచ్చేసరికి మనం బాత్రూంలో టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటాం, ఫ్లోరింగ్ లో టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటాం, అలాగే మనకి కిచెన్ దగ్గర కూడా టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటాం. ఇలా టైల్స్ అన్నిటికీ కలుపుకొని సుమారుగా మనకి ఏంటంటే ఇక్కడ ఒక 50,000 రూపాయల బడ్జెట్ అనేది అవుతుంది. అది మనకి తక్కువ క్వాలిటీలో ఉండే టైల్స్ అనేవి యూజ్ చేసుకున్నట్లయితే. లేదు మేము మార్బుల్, గ్రానైట్ ఇలాంటివన్నీ యూజ్ చేసుకుంటాం అనే పని అయితే మీకు 1.5 లక్షల వరకు కూడా వీటికి అవుతుంది అనమాట. సో సింపుల్ గా టైల్స్ అనేవి వేసుకుంటే ఒక 50,000 రూపాయల బడ్జెట్లో అయిపోతుంది. లేదా నాపరాయి బండ్లు అనేవి ఉంటాయి, అలాంటివి యూజ్ చేసుకుంటే మీకు ఒక 30,000 రూపాయల బడ్జెట్లోనే ఇవి పూర్తి చేసుకోవచ్చు టైల్స్ లేకుండా. సో అలాగే మనకి నెక్స్ట్ పిఓపి వర్క్ అనేది చేయించుకుంటామండి. దీనికి ఒక 15,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే వీటికి వాల్ కేర్లు పెట్టించేసుకొని లోపల పక్క పెయింట్స్ అనేవి చేయించేసుకుంటాం. అలాగే బయట కూడా మనకి వైట్ వాష్ అనేది కొట్టించేసుకుంటాం. వీటిలన్నిటికీ కలుపుకొని సుమారుగా ఒక 40,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మేస్త్రి యొక్క లేబర్ అనమాట. మేస్త్రి గారు వచ్చేసరికి మనకి ఇక్కడ మొత్తం 2 లక్షల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది తీసుకుంటారనమాట, ఇల్లు మొత్తం మనకి కట్టించినందుకు. ఎందుకంటే ఇక్కడ 50 గజాల్లో ఒక చిన్న హౌసే కాబట్టి 2 లక్షల వరకు కూడా ఆయనకి కాస్ట్ అనేది అవుతుంది. ఇక మొత్తం మనకి మెటీరియల్, అలాగే ఇందులో ఇంకొన్ని వర్క్స్ అనేవి ఇంక్లూడ్ చేసుకోవాలి. అవి ఏంటంటే మనకి రైలింగ్ వర్క్స్ కానీ, బయట గేట్లు పెట్టుకుంటాం అలాంటి గేట్లు కానీ, ఇలా ఈ ఎక్స్ట్రా వీటన్నిటికీ కలుపుకొని ఒక 20,000 రూపాయల నుంచి 30,000 రూపాయల దాకా ఎక్స్ట్రా అమౌంట్ అనేది వేసుకున్నా సరే టోటల్ బడ్జెట్ వచ్చేసరికి 7,53,000 రూపాయలు అనేది కాస్ట్ అనేది అవుతుంది. అదే మనకి సరే ఇంచుమించుగా ఇంకా మిగతా అమౌంట్ కూడా ఎక్స్ట్రా కింద వేసుకున్నా సరే టోటల్ బడ్జెట్ 8 లక్షలు అయింది అనుకుందామండి. మనకి ఇదే మనం బిల్డర్ కానీ మనకి వేరే మెటీరియల్ కాంట్రాక్ట్ కానీ ఇచ్చినట్లయితే 10 లక్షలకి తక్కువ అయితే తీసుకోరు, 10 లక్షల రూపాయలు అనేది ఛార్జ్ చేస్తారనమాట. సో మనకి ఇక్కడ ఎంత డిఫరెన్స్ వస్తుందంటే 2 లక్షల రూపాయలు అనేది వాళ్ళకి మీకు మధ్య డిఫరెన్స్ అనేది ఉంటుంది. మీరే మెటీరియల్ అంతా తెచ్చుకొని దగ్గరుండి జాగ్రత్తగా కట్టించుకున్నట్లయితే వర్క్ నెంబర్ 1 గా వస్తుంది. మీకు ఒక 2 lakhs వరకు కూడా మీకు సేవ్ అయినట్టు ఉంటుంది. లేదు మేము కాంట్రాక్ట్ ఇచ్చుకుంటాం, మాకు కుదరదండి, మాకు వేరే వేరే పనులు ఉన్నాయి అనే పని అయితే మీకు తెలిసిన వ్యక్తిని ఎవరినైనా సైట్లో ఉండేటట్లు చూసుకొని మీరు కాంట్రాక్ట్ కూడా ఇచ్చుకోవచ్చు. కాకపోతే కాస్ట్ అనేది ఇంకో 2 lakhs మనకి ఒక 2 లక్షల రూపాయల బడ్జెట్ అనేది మీకు ఇక్కడ బర్డెన్ అవుతుంది అనమాట.
సో ఇలా మనకి డిఫరెన్స్ అనేది ఉంటుంది. అదేంటంటే చిన్న ఇల్లే కదా, మనకి కాస్ట్ అనేది తక్కువ అవ్వాలి కదా, మరి మీరు ఎక్కువ చెప్తున్నారేంటి, ఎక్కువ ఎందుకు అవుతుంది అని మీకు డౌట్ అనేది రావచ్చు. సపోజ్ మనం ఒక షాప్కి వెళ్ళి ఒక పెన్ అనేది తీసుకున్నాం అనుకోండి, ఆ పెన్ను మనకి 5 రూపాయలకి ఇస్తాడు. అదే మనం ఒక 100 పెన్నులు తీసుకున్నాం అనుకోండి, 4 రూపాయలు లేదా 4.5 రూపాయలు ఆ విధంగా అయితే ఇవ్వటం జరుగుతుంది. మనకి ఇక్కడ స్క్వేర్ ఫీట్ ఏరియా, మన హౌస్ యొక్క ఏరియా అనేది ఎక్కువ, ఒక 1000 స్క్వేర్ ఫీట్ ఏరియా కన్నా ఎక్కువ ఉందన్నట్లయితే అప్పుడు మీకు కాస్ట్ అనేది తక్కువ తీసుకోవడం జరుగుతుంది. మీకు ఇక్కడ ఏరియానే తక్కువ ఉంది కాబట్టి వర్క్ చేసే ప్రాసెస్ మొత్తం కూడా చాలా తక్కువగా జరుగుతుంది. అందులో ప్రాఫిట్ కూడా చాలా తక్కువ అనేది మిగలటం జరుగుతుంది. సో అందుకే వీటికి కాస్ట్ అనేది తక్కువ సైజులో ఉండే హౌసెస్కి ఎక్కువ ఛార్జ్ అనేది చేస్తారనమాట. ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. అదే ఎక్కువ ఏరియా కనుక ఉన్నట్లయితే వాళ్ళకి ప్రాఫిట్ అనేది ఎక్కువ మిగులుతుంది కాబట్టి అక్కడ మీకు రేట్ అనేది తక్కువ కూడా చేసే అవకాశం అనేది ఉంటుంది. ఇలా వీటిలో మనకి డిఫరెన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో అలాగే మనకి రేట్లు అనేవి ఏరియాని బట్టి కూడా మారుతూ ఉంటాయండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్లు అనేవి ఉంటాయి. మనకి ఆ ఏరియాలో తీసుకునే మెటీరియల్ యొక్క రేట్లు ఎంత ఉన్నాయి ఏంటి అనేది దాన్ని బట్టి మనకి కాస్ట్ ఎస్టిమేషన్ అనేది వేసుకోవాలన్నమాట. ఏరియాని బట్టి కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సో మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు కామెంట్ ద్వారా రిప్లై అనేది ఇస్తాను. అలాగే ఇదే హౌస్ 8 లక్షల రూపాయల బడ్జెట్ అనేది కాకుండా ఇంకా తగ్గించి కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. ఆ వీడియో కావాలి అన్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.